కులం, మతం, వర్గం, ప్రాంతంతో సంబంధం లేకుండా రాష్ట్రంలో అందరివాడుగా కీర్తి పొందిన మహోన్నత వ్యక్తి వంగవీటి మోహన రంగా అని Kakinada MP Vanga Geetha Viswanath, Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. కాకినాడలో మంగళవారం మిలిటరీ రోడ్లో వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సందర్భంగా రంగా విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం.
ఓకే ఓకే సార్, కొంచెం లోగో దించప్పా,
ఈరోజు రంగా గారి వర్ధంతి సందర్భంగా శారదమ్మ గుడి దగ్గర
కింద దించప్పా లోగో.
మా నాయకులు వంగవీటి రంగా గారు విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. ఇందులో ఎంపీ మేడం గారు గీతా విశ్వనాథం గారు, సిటీ ప్రెసిడెంట్ గారు, కూడా చైర్పర్సన్ గారు, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు, అదేవిధంగా కొండపాలెం చెందినటువంటి నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నాం. కరెక్ట్గా 35 సంవత్సరాల క్రితం తెల్లవారుజామున రంగా గారు హత్యకు గురవడం జరిగింది. హత్యకు గురైన సందర్భంలో కృష్ణా జిల్లాతో పాటు తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా ఉద్యమాలు అప్పుడు చాలా బాధపడటం జరిగిన సందర్భాలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నాకు తెలుసుండగా రంగా గారు హత్య గావించినప్పుడు జరిగిన అల్లర్ల వల్ల ఆయన మీద ఉన్న అభిమానులు మేము అందరం కూడా ఎప్పుడైతే కొంచెం ఎమోషనల్ గురయ్యామో అప్పుడు కర్ఫ్యూ కూడా పెట్టడం జరిగింది కాకినాడపట్నంలో. నాకు తెలుసుండగా కాకినాడపట్నంలో కర్ఫ్యూ ఉందంటే అది రంగా గారు చనిపోయినప్పుడే. అంటే ఆయన మీద అంత అభిమానం అందరికీ కూడా, కాకినాడపట్నం ప్రజలందరికీ కూడా. కనుక రంగా గారు ఎక్కడున్నా కూడా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొట్టమొదటి మా రాజకీయ గురువు ఎవరంటే రంగా గారు, తర్వాత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు సమక్షంలో, తర్వాత రాజశేఖర దగ్గరికి వెళ్ళటం, ఇలా ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారకులు రంగా గారి యొక్క ఆయన మనస్సు నచ్చి, ఆయన యొక్క భావాలు నచ్చి, ఆయనకు ఆకర్షితులయ్యి ఆయన శిష్యులుగా మేము అందరం ఉండటం జరిగింది. తర్వాత రామ్మోహన్ రావు దగ్గరికి వెళ్ళి ఈ స్థాయికి రావడం జరిగింది. ఏదైనప్పుడు కూడా మా గురువు గారు రంగా గారు ఎక్కడున్నా కూడా ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా రంగా గారు.
వర్ధంతి సందర్భంగా మనం నివాళులు అర్పించుకున్నాం.
చేతున్నాడు.
అందరికీ తెలుసు, ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో, ప్రజా జీవితంలో ఎవరైతే ప్రజల సమస్యలకి అంకితమై పనిచేస్తారో అందులో ముఖ్యమైన వ్యక్తి వంగవీటి రంగా గారు. ఆయన అందరికీ కూడా, ఆయన కాపు జాతికి సంబంధించినప్పటికీ కూడా అన్ని కులాలు, అన్ని మతాలకి సంబంధించిన ప్రజల సమస్యల మీద పోరాడిన వ్యక్తి. అదేవిధంగా ప్రజల యొక్క సమస్యల పోరాటంలోనే ప్రాణాలు అర్పించిన వ్యక్తి. మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా 35 సంవత్సరాల కిందట ఆయన మరి ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తూ, నిరాహార దీక్షలు చేస్తూ మరి దారుణంగా హత్యకు గురి కాబడ్డం జరిగింది. అందరూ కూడా ఇప్పటికీ కూడా ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వారికి మేమందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. తప్పకుండా వారు ఏదైతే కోరుకున్నారో, ప్రజలకి ఏమైతే కావాలని కోరుకున్నారో మేము కూడా.